ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆగస్టు ఐదో తేదీన శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ శ్రావణమాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అమ్మవారి పూజలతో కళకళలాడుతూ ఉంటుంది. మనకున్న అన్ని మాసాల్లో శ్రావణమాసం చాలా పవిత్రమైనది. శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ శ్రావణమాసం అంటే మహాప్రీతికరమైనది. ఈ శ్రావణమాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన పుణ్య ఫలితం ఉంటుంది. ఈ మాసంలో ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. మంచి పనులన్నీ కూడా ఈ నెలలో చేయడం వల్ల మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ శ్రావణమాసం వచ్చేలోపు ఈ ఆరు వస్తువులలో ఏదో ఒక్క వస్తువును మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెడితే మీ ఇంటికి ఏడు తరాల సరిపడా ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి దయవల్ల మీరు కుబేరులుగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచొస్తుంది. ఈ దైవ వస్తువులను తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకుంటే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ తీరిపోతాయి. వద్దన్నా మీ ఇంటికి ధనం వచ్చి చేరుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేలోపు, అంటే ఆగస్టు ఐదో తేదీ లోపున మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమో గోవిందాయ నమః అని కామెంట్ చేయండి. ఈ శ్రావణమాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం మన ఆచారం. అయితే ఈ శ్రావణమాసంలో తులసి చెట్టుకు ఖచ్చితంగా పూజలు చేయాలి. తులసి చెట్టుకు చేసే పూజలు వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. తులసి మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఈ శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే. కాబట్టి మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోతే ఈ శ్రావణమాసం వచ్చేలోపు మీ ఇంటికి ఒక తులసి మొక్కను తెచ్చుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజున తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. మీరు కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరతాయి. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండో వస్తువు నలుగు సామాను. పూజా స్టోర్ దగ్గరికి వెళ్ళి నలుగు సామాను అని అడగండి. నలుగు సామాను అంటే పసుపు కుంకుమలు, గాజులు, కాటుక, చిన్న అద్దము, దువ్వెన. ఇవన్నీ చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతారు. ఈ వస్తువులన్నీ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. కాబట్టి ఈ శ్రావణమాసం వచ్చేలోపు ఈ నలుగు సామాను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టండి.
ఇలా పెట్టడం వల్ల ఈ శ్రావణ మాసంలోని శుక్రవారం నాడు రాత్రిపూట అమ్మవారు మీ ఇంటికి వచ్చి అమ్మవారు మీ భక్తికి పొంగిపోయి ఈ నలుగు సామాన్లను ధరిస్తుంది. దీనివల్ల మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన మూడో వస్తువు గోమాత పటం కాని గోమాత విగ్రహం కాని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా పుణ్య ఫలితం ఉంటుంది. గోవు సకల దేవతా స్వరూపం. గోవులో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత పటం ఉండాలి. మీ పూజ గదిలో గోమాత విగ్రహం ఉంటే మీ ఇంట్లో ఐశ్వర్యం తాండవిస్తుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో బాగా డబ్బు సమస్యలు ఉన్నవారు నానబెట్టిన కందిపప్పును గోమాతకు తినిపిస్తే మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ధనం బాగా సంపాదించాలనుకునేవారు ఈ శ్రావణ మాసంలో గోమాతకు బెల్లం తినిపించడి. ఇలా చేస్తే మీ ఇంట్లో విపరీతంగా ధనప్రవాహం పెరుగుతుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన నాలుగో వస్తువు దక్షిణావృత శంఖం. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వస్తువులలో శంఖం ఒకటి. శంఖాలు అంటేనే లక్ష్మీదేవికి సోదరులు. శంఖాలు సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీ మహావిష్ణువుకి అత్తగారిల్లు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో శంఖాన్ని పెట్టి పూజించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి త్వరగా బయటపడాలంటే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో దక్షిణ దిశలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పూజ కొలువై ఉంటుంది. శంఖం అంటే సాక్షాత్తు విష్ణుమూర్తికి నిదర్శనం. కాబట్టి శ్రావణ మాసంలో నిత్యం శంకువుకి పూజలు చేస్తే మీకు ధనయోగం లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు శంఖాన్ని తులసీ దళాలతో పూజిస్తే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. శంఖానికి పాలాభిషేకం చేసి పూజిస్తే సకల పాపాలు తొలగి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన ఐదో వస్తువు సముద్రపు గవ్వలు. లక్ష్మీదేవి సముద్రుడి కూతురు. అందువల్లనే సముద్రంలో లభించే గవ్వలు లక్ష్మీదేవి చెల్లెళ్ళని, శంఖాలు ఆమె సోదరులని అంటుంటారు. కాబట్టి గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఐదు గవ్వలను తెచ్చుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. ఈ శ్రావణమాసం పూర్తయిన తరువాత పూజ గదిలో ఉన్న గవ్వలను తీసి మీ బీరువాలో డబ్బులు పెట్టే ప్రదేశంలో ఈ గవ్వలు డబ్బుకు తాకేలా ఉంచడం వల్ల రోజురోజుకీ ధనాభివృద్ధి ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఖచ్చితంగా తెచ్చుకోవాల్సిన ఆరో వస్తువు నెమలి ఈక. ఈ శ్రావణం వచ్చేలోపు ఒక నెమలి ఈకను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటికున్న నరఘోష తొలగిపోతుంది.
లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే లక్ష్మీదేవికి నెమలీకలు అంటే చాలా ఇష్టం. ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో నెమలి ఈకలను ఉంచడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. మీ ఇంట్లో ఆనందం, అష్టైశ్వర్యాలు, మనశ్శాంతి పెరుగుతాయి. ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత నెమలి పింఛంతో దేవుడికి గాలి విసరండి. దేవుడికి ఈ సేవ చేయడం ద్వారా ఆ భగవంతుడు మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. అలాగే మీ వైవాహిక జీవితంలో గొడవలు ఉంటే మీ పడకగదిలో నెమలి ఈకను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల జీవితంలో ప్రేమ పెరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఈ ఆరు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.